మేడం సారీ అండి, అండి సారీ అండి, నేను ఇంకొక మోడల్ ఉంది చూపించడం మర్చిపోయాను, పక్కన పెట్టానండి చూపిద్దామని చెప్పేసి. ఆ మోడల్ కూడా చూపిస్తానండి ఒకసారి, ప్లీజ్ ఏమనుకోకండి. టూ ఎక్స్ఎల్లో చాలామంది ఓపెన్ చేసి చూపించమని అడిగారు, చూపిస్తానండి మీకు, ఓపెన్ చేసి చూపిస్తానండి. సైడ్ నెక్లో ఉన్నాయి ప్రజెంట్గా, ఇప్పటివరకు ఇంతకుముందు చేశాను కదండి, అందులోనే కొన్ని ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు సైడ్ నెక్లో టూ ఎక్స్ఎల్లో కొన్ని కలర్స్ ఉన్నాయండి రౌండ్ నెక్లో ఇట్లా. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్ వస్తుందండి టూ ఎక్స్ఎల్ సైజ్లో. టూ ఎక్స్ఎల్ సైజ్లో రౌండ్ నెక్ వస్తుందండి. మళ్ళీ ఏమనుకోకుండా లైవ్లోకి వచ్చినందుకు thank you so much అండి. ఇదిగోండి, ఇది ఇంకొక కలర్. మేడం మీరు కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మళ్ళీ సెకండ్ టైం కూడా మీరు లైవ్లోకి వచ్చి ఉంటే ఒక లైక్ ఇవ్వండి. ఇదిగోండి, ఈ సైడ్ నెక్లో అండి, నేను సైడ్ నెక్లో ఇంత ఇప్పటి ఇంత ముందుకు చూపించడం మర్చిపోయానండి లైవ్లో. మనకు సైడ్ నెక్లో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయండి, ఇందులో కూడా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి, మనకి సైడ్ నెక్ ఇలా వస్తుందండి, ఇలా వస్తుందండి సైడ్ నెక్లో అయితే. టూ ఎక్స్ఎల్ సైజ్ అండి ఇవి. అలానే ఇంకా కొన్ని కలర్స్ చూపిస్తున్నానండి సైడ్ నెక్లో. ఇదిగోండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ ఒక లైక్ ఇవ్వండి. ఇదిగోండి, ఇది కూడా సైడ్ నెక్ అండి. మనకి సైడ్ నెక్ ఇలా వస్తుందండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఫిఫ్టీ ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ సెవెంటీ పడుతుంది మేడం మీకు.
ఇంతకుముందు కూడా చేశానండి, కాకపోతే ఈ నెక్ ప్యాటర్న్స్ నేను పక్కన పెట్టేయడం వల్ల చూపించలేకపోయినాను, అందుకనే మళ్ళీ ఒకసారి చూపిద్దామని చెప్పేసి పెట్టానండి. ఇదిగోండి, ఇదొకటి టూ ఎక్స్ఎల్ అండి. ఇప్పుడు చూపించేవి ఈ క్రాస్ నెక్ అండి. నేను ఇంకా మిగతావి కూడా కొన్ని ఓపెన్ చేసి చూపిస్తానండి మీకు. ప్రైస్ వచ్చేసి సిక్స్ సెవెంటీ పడుతుందండి. మనము ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఈ నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇది మనకి నెక్ డైమండ్ వస్తుందండి. ఇలా ఫ్రంట్ త్రీ బటన్స్ వస్తాయి, త్రీ బటన్స్ వస్తాయండి ఫ్రంట్. ఇలా చూడండి, ఇక్కడ త్రీ బటన్స్ ఇలా వచ్చాయి కదా, ఇలా వస్తుంది. ఇది కూడా టూ ఎక్స్ఎల్లోనండి. మీకు ఎక్కడైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం, వాట్సాప్లో సెండ్ చేయండి. ప్రతి ఒక్కరికి రిప్లై ఇచ్చుకుంటా వస్తానండి కంపల్సరీగా. హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తాయి. మన దగ్గర మోడల్స్ అనేటివి ఇంకా ఫ్యాబ్రిక్స్ అనేవి ఎప్పటికప్పుడు కొత్తవి కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయండి, కొత్తవి కూడా వస్తూనే ఉంటాయి. కలర్స్, ఫ్యాబ్రిక్స్ అన్నీ చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇది మనకి నార్మల్ నైటీలా ఉండదండి, లెంత్ ఎక్కువగా ఉంటుంది, మీకు ఇంత వెడల్పు వస్తుందండి. ఇదిగోండి, సైడ్ నెక్లో అండి ఇంకొక కలర్ ఉంది, కలర్స్ ఉన్నాయి కొన్ని చూపిస్తానండి మీకు అర్థమవుతుందని చెప్పి. అంగారక నెక్ అంటారు కదండి, ఆ నెక్ ప్యాటర్న్ మనకి ఇట్లా బటన్స్ వస్తాయి, సైడ్కి త్రీ బటన్స్ వస్తాయండి ఇలా. ఇదిగోండి, thank you so much అండి, మళ్ళీ మీరు లైవ్లోకి వచ్చినందుకు thank you so much. ఇదిగోండి, లైక్స్ ఇవ్వండి, లైక్స్ ఇవ్వండి లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ. మళ్ళీ సెకండ్ టైం కూడా మ్యామ్ మేము మళ్ళీ లైవ్లోకి వచ్చినాము అనే వాళ్ళు ఉంటే లైక్ ఇవ్వండి ఒకటి. ప్రైస్ వచ్చేసి సిక్స్ సెవెంటీ పడుతుందండి. ఇదిగోండి, మనకి వీటికి కూడా అన్నిటికీ పాకెట్స్ వస్తాయండి, లోపల ఇంటర్లాక్ ఉంటుంది, వీటికి కూడా పాకెట్ వస్తుంది, ప్యూర్ కాటన్లో ఉంటాయండి. మీకు పొడవు వచ్చేసి ఫిఫ్టీ నైన్ ఉంటుందండి. మీకు పొడవు ఇదిగోండి ఇంత వస్తుందండి, పొడవు వచ్చేసి ఇంత ఉంటుంది. ఏపీ తెలంగాణ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇంకా కొంచెం వేరే ప్లేసెస్కి అయితే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుందండి. మిగతా ప్లేసెస్కి జస్ట్ రెండు తెలుగు రాష్ట్రాలకు మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. మిగతా వాళ్ళు ఏమీ అనుకోవద్దండి ఇవ్వట్లేదు అని చెప్పేసి. ఇదిగోండి సైడ్ నెక్లో ప్రైస్ సిక్స్ సెవెంటీ అండి. ఇంకా కొన్ని ఒక త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్లో ఎవరికన్నా కావాలంటే ఇది మనకి కొంచెం పొడవు తక్కువగా ఉంటుందండి, ఫిఫ్టీ ఫోర్ వస్తుంది. ఇది త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్లో ఇలా.
ఇదిగోండి కలర్ కూడా, ఈ కలర్ కూడా చాలా బాగుంది. చెస్ట్ లూజ్ వచ్చేసి ఫిఫ్టీ వస్తుందండి మీకు చెస్ట్ లూజ్. దీనికి కూడా నాడాస్ ఉంటాయి, అలానే సైడ్కి పాకెట్ వస్తుంది. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ ఒక లైక్ ఇవ్వండి. ఇదిగోండి సైడ్ నెక్ అండి, ఇంకొకటి ఇది కూడా సైడ్ నెక్. ఇదిగోండి బటన్స్ వస్తాయండి సైడ్కి ఇలా. ఏ ప్లేసెస్కైనా డెలివరీ చేస్తామండి. తమిళనాడు ఉంది, కర్ణాటక ఉంది, బెంగళూరు ఉంది, ఏపీ ఉంది, తెలంగాణ ఉంది, హైదరాబాద్ ఉంది. ప్రతి ఒక్క ప్లేస్కి పంపిస్తానండి. జస్ట్ తమిళనాడు వాళ్ళకైతే జస్ట్ ఫిఫ్టీ రూపీసే ఛార్జ్ చేస్తానండి. మీరు ఎన్ని నైటీస్ అన్నా బుక్ చేసుకోండి. టెన్ బుక్ చేసుకుంటారా, ట్వంటీ చేసుకుంటారా, ఫిఫ్టీన్ చేసుకుంటారా, ఎన్నైనా చేసుకోండి. జస్ట్ ఫిఫ్టీన్ రూపీస్ ఫిఫ్టీ rupees మాత్రమే అండి. ఇదిగోండి shipping charges just fifty rupees మాత్రమే ఛార్జ్ చేస్తాను. ఏపీ తెలంగాణ అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఇది ఇంకొకటి అండి, ఇంకొక కలర్. ఇదిగోండి త్రిబుల్ ఎక్స్ఎల్ రేపటి లైవ్లో కంపల్సరీగా పెడతానండి మీకు. రేపటి లైవ్లో త్రిబుల్ ఎక్స్ఎల్ పెడతాను. అలానే ఇంకో కొన్ని ఇంత ముందుకు కొంతమంది అడిగారు కదండి, మాకు కాటన్లో కూడా త్రీ పీస్ సెట్ కుర్తీస్ కావాలని అడిగారు. అవి కూడా ఇప్పుడే చూపించేస్తాను మేడం, మీరు మీకు చూపించేస్తాను. ఇదిగోండి ఇదిగోండి సైజ్ టూ ఎక్స్ఎల్ అండి. ఇప్పుడు కొత్తగా లైవ్లో ఎవరికైనా వచ్చి ఉంటే మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నానండి. టూ ఎక్స్ఎల్ చెస్ట్ లూజ్ వచ్చేసి ఫిఫ్టీ వస్తుంది మీకు. పొడవు వచ్చేసి ఫిఫ్టీ నైన్ వరకు ఉంటుంది. హ్యాండ్ రౌండ్ వచ్చేసి సిక్స్టీన్ వస్తుందండి, అంటే ఎయిట్ వస్తుంది. ఎయిట్ అంటే సిక్స్టీన్ అండి. రౌండ్ వచ్చేసి సిక్స్టీన్ వస్తుంది మీకు. ప్రతి ఒక్క నైట్కి పాకెట్ ఉంటుంది, ఇట్లా నాడాస్ ఉంటాయి, మీకు లోపల ఇంటర్లాక్ వస్తుంది. మీరు ఎక్స్ట్రా స్టిచ్చింగ్ కూడా చేయించుకోవాల్సిన అవసరం ఉండదు. ఇదిగోండి ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు ఈజీగా వేరే వాటితో కూడా వాష్ చేసేసుకోవచ్చు, కలర్స్ పోవండి మీకు. ఇది three by fourth hands. Frock model అంటే ఇలానే ఉంటాయండి, అన్ని నైటీస్ అన్నీ ఇలానే ఉంటాయి. నేను వేసుకున్నాను కదండి, మీరు హ్యాపీగా బయటికి కూడా వెళ్ళిపోవచ్చు వేసుకొని. ఇదిగోండి మేడం, ఇంకా మీకు కొన్ని ఇంతకుముందు లైవ్లో చేశానండి, కొన్ని ఓపెన్ చేసి చూపించమని అడిగారు. కొన్ని చూపిస్తానండి మీకు, ఏమేమి ఉన్నాయి అన్నది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. కలర్స్ ఇదిగోండి, ఇది ఒక కలర్, ఇది కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్లో అండి. ది ఈ త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్లో అయితే మనకి ఫిఫ్టీ ఫోర్ వస్తుందండి. పొడవు కొంచెం తగ్గుతుంది వీటికి, మిగతా అన్నీ మీకు పొడవే ఉంటాయండి. మామూలుగా స్క్వేర్ డైమండ్ షేప్లో అయితే తగ్గుతాయి. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే ఇతరులకు కూడా షేర్, కొత్తగా వచ్చే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, అలానే ఇతరులకు కూడా షేర్ చేయండి.
త్రీ ఎక్స్ఎల్ నైటీస్ రేపటి వీడియోలో పెడతానండి. ఇప్పుడే పెడితే కొంతమంది మళ్ళీ చిన్నగా అయిపోవచ్చు సైజులు, మళ్ళీ కొంచెం సైజులు పెద్దగా అయిపోవచ్చు. అందుకనే నేను త్రీ ఎక్స్ఎల్ నైటీస్ చూపించట్లేదండి, జస్ట్ టూ ఎక్స్ఎల్లోనే చూపిస్తున్నాను. అలానే మీరు కుర్తీస్ కూడా అడిగారు కదండి, కొన్ని కుర్తీస్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. లైవ్లో ఉన్న వాళ్ళు చూస్తానంటే ఒక థంబ్ ఫింగర్ ఇచ్చేయండి, లైక్ ఇవ్వండి ఒకటి. ఇప్పుడే మీకు కుర్తీస్ కూడా చూపిస్తాను. త్రీ ఎక్స్ఎల్లో ఏమేమి కాటన్ క్లాత్లో ఏమేమి ఉన్నాయో కూడా చూపిస్తానండి. మేడం కాటన్లో ఉన్నవి మీకు చూపిస్తానండి. త్రీ పీస్ సెట్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది మీకు. టాప్, ప్యాంటు, దుపట్టా మూడు వస్తాయండి. మీకు శాంపిల్కి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది మనకి కాటన్ అండి. ఇది మనకి ఇలా వీ నెక్ వస్తుంది, ఫ్రంట్ టాప్లో అయితే వీ నెక్ వస్తుందండి. ఇలా లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ ఒక లైక్ ఇవ్వండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ ఇలా వస్తుందండి, మొత్తము ఇలా వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుందండి మొత్తము. జస్ట్ మీకు ప్రైస్ వచ్చేసి వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, just nine hundred free shipping ఇచ్చేస్తున్నాను. ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నానండి. ఇది ఫార్టీ సైజ్ అండి. మీకు ఒకవేళ నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏ సైజ్ కావాలో, ఏ సైజ్ అవైలబుల్లో ఉందని చెప్పేసి నేను వాట్సాప్లో చెప్తానండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి నోట్ చేసుకోండి, లేకపోతే మన ఛానల్లో చెక్ చేయండి. Eight zero one nine two six one eight one seven అండి. ఇది మన వాట్సాప్ నెంబర్ అండి. మీరు వాట్సాప్ ద్వారా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, సిఓడి కూడా లేదు. పేమెంట్ చేసిన తర్వాత మా మీ ఇంటికి పంపిస్తామండి. నమ్మొచ్చా మేడం అని ఎవరికైనా డౌట్ ఉంటే హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చండి. మీరు మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటున్నారో అదే ఖచ్చితంగా మీ ఇంటికి వస్తుంది. ఇదిగోండి, మనకి దుపట్టా వచ్చేసి కూడా మనకి ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ఇలా వస్తుంది దీనికి సెట్. అలానే దుపట్టా వచ్చేసి చాలా పెద్దగా ఉంటుందండి. దుపట్టా కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, దుపట్టా కూడా చాలా పెద్దగా ఉంటుందండి. చూడండి ఇంత వస్తుందండి, చాలా పెద్దగా ఉంటుంది దుపట్టా కూడా మీకు. ఇదిగోండి, మంచిగా టూ రెండు సైడ్లు వేసుకున్నా కానీ బాగా కనిపిస్తుంది. టూ సైడ్స్ వేసుకున్నా కానీ బాగుంటుంది ఇలా. అలానే ఇప్పుడు వచ్చేసి ఇంకొక దాంట్లో చూపిస్తానండి. ఇది కూడా మనకి త్రీ పీస్ సెట్. ఇప్పుడే లైవ్లోకి వచ్చిన వారందరూ ఒక లైక్ ఇవ్వండి.
జస్ట్ మనకి ఇది అనార్కలి మోడల్ లాగా వస్తుందండి. ఫుల్ గేరా ఉంటుంది. కింద మనకి ఇలా గేరా వస్తుందండి. కింద కింద మనకు వచ్చేసి ఇంత గేరా వస్తుందండి. చూడండి, చాలా పెద్దగా వస్తుంది గేరా వచ్చేసి. మనకి ఫ్రంట్ వచ్చేసి ఇగో ఫ్రంట్ బార్డర్ వచ్చేసి ఇగో ఇలా వస్తుందండి. నెక్ దగ్గర మనకి వి షేప్లో ఇలా వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. సైడ్కి లేస్ లాగా వస్తుందండి. ఇది ఇది మనకి ఫార్టీ టూ సైజ్ అండి. ఇందులో ఇది ఒకటే సైజ్ ఉందండి ఈ కలర్లో అయితే. మీకు ఎవరికైనా ఫార్టీ టూ సైజ్ కావాలంటే తీసుకోండి. ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ అండి. నైన్ హండ్రెడ్ అండి ప్రైస్ వచ్చేసి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Nine hundred free shipping. ఇదిగోండి, మనకి ఫ్రంట్ కూడా ఇలా ఇవి వచ్చాయండి. మంచిగా కనిపిస్తుంది, వేసుకున్నా కానీ బాగుంటుందండి. ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్లో మీకు దుపట్టా వచ్చి దుపట్టా కూడా చాలా పెద్దగా వస్తుందండి. దుపట్టా కూడా దుపట్టా చాలా పెద్దగా ఉంటుందండి. దుపట్టా ఇలా ఉంటుంది. మీకు ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుందండి. ప్యాంటు ఇలా ఉంటుంది, ఈ విధంగా ఉంటుందండి. ప్యాంటు కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ చాలా బాగుంటాయండి. కాటన్లో సేమ్ ఇదే ఇదే మోడల్లో ఇంకొకటి బ్లూ కలర్ కూడా ఉందండి. బ్లూ కలర్ కూడా చూపిస్తాను. ఆల్రెడీ ఒకసారి మన పాత వీడియోస్లో చెక్ చేయండి, నేను సేమ్ ఇదే మోడల్ వేసుకొని వీడియోస్ కూడా చేశానండి. అడిగారు అప్పట్లో కొంతమంది అడిగారు. ఇది ఇది ఒకటే సైజ్ అంటే మన దగ్గర ఇంకొక సైజ్ ఒకటే ఉందండి. ఇది ఫార్టీ సైజ్ వస్తుంది, ఇది ఫార్టీ ఫోర్ వస్తుందండి. మనకి దుపట్టా వచ్చేసి ఇలా వస్తుందండి. దుపట్టా మేడం నైటీస్ కూడా చూపిస్తానండి. కొంతమంది అడిగారని చెప్పి చూపిస్తున్నానండి. కొంచెం వాళ్ళని కూడా ఏమనుకోదు కదా, పాపం వాళ్ళు కూడా వెయిట్ చేసి లైవ్ చూస్తున్నారు కదండి, అందుకనే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ప్యాంట్ వస్తుందండి. ఇది ప్యాంట్ వస్తుంది. ఫ్రాక్ మోడల్ నైటీస్ కూడా చూపిస్తాను మేడం. ఇప్పుడు మీకు మళ్ళీ ఒకసారి ఓపెన్ చేయమని అడిగారు కదా, ఓపెన్ చేసి చూపిస్తానండి. మనకి నెక్ వచ్చేసి ఇలా వస్తుందండి. నైన్ హండ్రెడ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తానండి. ఇదిగోండి ఇలా వస్తుంది. అలానే ఎవరికైనా చిన్న సైజులో అండి, మన దగ్గర చిన్న సైజు ఉన్నాయి చూపిస్తాను. ఇది కూడా ప్యూర్ కాటన్ అండి. మనకి వచ్చేసి ఇది సైజ్ వచ్చేసి ఫార్టీ సైజు ఉంటుంది, కానీ అండి ఇది కొంచెం మీడియం సైజ్ వాళ్ళకి వస్తుంది. అంటే స్మాల్ అలా అంటే ఇది కొంచెం సైజెస్ డిఫరెంట్గా ఉంటాయండి. ఇంతకుముందు చూపించాయండి బ్రాండ్లో, ఇది కొంచెం సైజ్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి just seven hundred free shipping అండి. దుపట్టా కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight zero one nine two six one eight. Just ఇది సెవెన్ హండ్రెడ్.
ఇంకొక మోడల్, ఇంకొక కలర్ చూపిస్తానండి. ఇది ఫార్టీ సైజ్లో అండి. ఇది మనకు వచ్చేసి వీ నెక్ వస్తుంది ఇలా. ఇవన్నీ చూపించే కాటన్, ఇవి కూడా ప్యూర్ కాటన్ అండి, మనకి ప్యూర్ కాటన్లో ఉంటాయి. ఇది నైన్ హండ్రెడ్ పడుతుందండి. ఇది వచ్చేసి దుప్పట్టా మనకి. ఇది వచ్చేసి ప్యాంట్ అండి. ఇలా ప్యాంట్ దుప్పట్టా ఎలా వస్తుందో సేమ్ ప్యాంట్ కూడా అలానే ఉంటు ఉంటుందండి. మనకి టాప్ వచ్చేసి ఇలా వస్తుందండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, సిఓడి కూడా లేదండి. ఫస్ట్ పేమెంట్ చేయాలండి. మన పేమెంట్ ఆప్షన్స్ ఆన్లైన్ పేమెంట్ ఏనండి. ఫోన్పే అండ్ జీపే ద్వారా మీరు పేమెంట్ చేసేయచ్చు. ఇది కొంచెం మనకి రేయాన్లో వస్తుందండి. జస్ట్ ఇది కూడా సెవెన్ హండ్రెడ్ అండి. ఇది వచ్చేసి మనకి స్మాల్ సైజ్ వాళ్ళకి వస్తుందండి. ఇది ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. స్మాల్ సైజ్ వాళ్ళకి వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సెవెన్ హండ్రెడ్ అండి, జస్ట్ సెవెన్ హండ్రెడే. మనకి జార్జెట్ దుప్పట్టా వస్తుంది దీని మీదకి. ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. స్మాల్ సైజ్ ఎవరైనా ఉంటే ఇప్పటివరకు అయితే కాటన్వి కొన్ని ఉన్న ఇంకొకటి చూపిస్తానండి. ఇంకొకటి మిగిలిపోయింది మీకు. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. ఇది కూడా ప్యూర్ కాటన్. జస్ట్ ఇది కూడా సెవెన్ హండ్రెడే పడుతుందండి. ఇది కూడా స్మాల్ సైజ్ వాళ్ళు ఉంటేనే బుక్ చేసుకోండి. స్మాల్ అయితే ఎవరికి వస్తుంది వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. కలర్ కూడా బాగుంటుందండి. ఇది కూడా సెవెన్ హండ్రెడే పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మనకి ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. పాకెట్ కూడా ఉంటుంది మనకి దీనికి సైడ్కి పాకెట్ వస్తుందండి. పాకెట్ ఉంటుంది. దుపట్టా ఇలా వస్తుందండి. ఇంకొకటి లాస్ట్ వన్ ఒకటి చూపించేస్తానండి మీకు. ఇది కూడా మనకి ఆల్రెడీ నేను ఇది కూడా ఒకసారి వీడియో చేశానండి, మీకు తెలిసి ఐడియా ఉండే ఉంటుంది. ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుందండి. మనకి టాప్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇందులో కూడా సైజెస్ ఉన్నాయండి. మేడం మీకు ఏ సైజ్ వస్తుందో నాకు వాట్సాప్లో మెసేజ్ పెడితే మీకు చెప్తానండి ఏ సైజెస్లు ఉన్నాయో. మనకి సైడ్కి ఇలా నెక్ వచ్చేసి మొత్తం ఇలా బటన్స్ వస్తాయండి. ఫ్రంట్ మనకి కింద ఇలా బటన్స్ వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. పింక్ కలర్ బటన్స్ వస్తాయండి ఇలా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే అండి, ఇప్పుడు కొన్ని నేను నైటీస్ చూపిస్తాను మీకు, ఓపెన్ చేసి చూపిమని అడిగారు కాబట్టి. ఇదిగోండి టూ ఎక్స్ఎల్లోనండి. చెస్ట్ లూజ్ ఫిఫ్టీ వస్తుందండి మీకు. హ్యాండ్ రౌండ్ వచ్చేసి సిక్స్టీన్ ఉంటుంది. పొడవు వచ్చేసి ఫిఫ్టీ నైన్ వస్తుందండి. ఇదిగోండి ఇలా వస్తుంది. ప్యూర్ జ్యోతి కాటన్లోనేనండి ఇవన్నీ.
ఇదిగోండి, ఫిఫ్టీ సైజ్ అండి. మనకి నాడాలు ఉంటాయి, అలానే పాకెట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి సిక్స్ సెవెంటీ పడుతుంది. నేను వచ్చేసి హైదరాబాద్లో ఉంటానండి. నా పేరు వచ్చేసి అనిత, నేను ఉండేది హైదరాబాద్. ఇదిగోండి, మనది ఓన్లీ ఆన్లైన్ షాపింగేనండి. ఆన్లైన్లోనే మీరు ఆర్డర్ ఇవ్వాలి, ఎందుకంటే స్టోర్ మనకి ఏ స్టోర్ లేదండి. జస్ట్ మళ్ళీ మీకు ఒక డౌట్ కూడా ఉండొచ్చు, మేడం మేము ఆర్డర్ ఇచ్చిన తర్వాత మా ఇంటికి పంపిస్తారా లేదా అని. హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీ పంపిస్తానండి. మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో ఆ పీసే కరెక్ట్గా మీ ఇంటికి వస్తుంది. ఇదిగోండి, ఇంకొక నెక్లో కూడా చూపించేస్తానండి. కొన్ని కలర్స్ అర్థం అవ్వట్లేదు అన్నారని చెప్పేసి మళ్ళీ చేయాల్సి వచ్చిందండి. సారీ మిమ్మల్ని అందరిని ఇబ్బంది పెట్టినందుకు. ఇదిగోండి, ఇదిగోండి నెక్ ఇలా వస్తుందండి మనకి, డైమండ్ నెక్లా వస్తుంది. కలర్ వచ్చేసి మనకి ఇది యాష్ కలర్లో. మీకు వీడియోలో అయితే ఏ కలర్స్ కనిపిస్తున్నాయండి సేమ్ యాజ్ it ఈస్గా అయ్యే కలర్స్ వస్తాయండి. ప్లస్ కలర్స్ కూడా అలానే ఉంటాయి. వీడియోలో మీకు కనిపించే కలర్స్ ఏనండి. ఇదిగోండి, మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన ప్రతి ఒక్క కలర్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్లో షేర్ చేసుకోండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight zero one nine two six one eight one seven అండి. ఇది మన వాట్సాప్ నెంబర్. దీనికి మీరు ఆర్డర్ స్పేస్ చేయొచ్చు. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి షేర్ చేయండి. రేపటి వీడియోలో త్రీ ఎక్స్ఎల్ నైటీస్ చూపిస్తానండి. మీరు లైవ్లోకి వచ్చి కూడా రేపు కూడా సేమ్ ఇదే time nine thirty nine forty కల్లా లైవ్ అనేది స్టార్ట్ అవుతుందండి. మీరు ఎవరైనా ఇప్పుడే లైవ్లోకి వచ్చి ఉంటే వీడియో అప్లోడ్ అయిన తర్వాత కూడా చూడండి. Thank you అండి. Thank you so much. Have a nice day. Bye అండి. Good night. Bye bye.